Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డారా, ఈ 16వ తేదీ 10వ నెల 25వ సంవత్సరములో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఉన్నాం కదా. అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకుందామా? రండి. పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయం 12వ వచనానికి మనము రావడం జరిగింది. ఈ 12వ వచనంలో ప్రియురాలు అంటూ ఉంది, రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. హల్లెలూయా. ఇప్పుడు ఈ పరిమళ తైలము అనే విషయాన్ని మనము బైబిల్ గ్రంథంలో ఉన్న వచ్చిన ఆధారంగా కొంతమేరకు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం కదా ప్రియులారా. పరిమళ తైలములు తయారు చేసే మేళవికుడు, అది ఆ పరిమళ తైలము దేనికి ఉపయోగిస్తారు, అలాగే ఈ సుగంధ ద్రవ్యములు ఏమి ఉన్నాయి దేవుని గ్రంథంలో అనే విషయాలను ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. దానిలో పరంపరగా ఈ దినము ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనాన్ని ఓ మారు మనము చదువుకుందాం రండి. 6 మాసములు గోపురస తైలముతోనూ, 6 మాసములు సుగంధ వర్గములతోనూ, స్త్రీల పరిమళ క్రియల కొరకైన మరి వేరు పదార్థములతోనూ స్త్రీలు పరిమళ క్రియలు మురిగించి రాజు నొద్దకు పోవువారు 12 మాసములైన తరువాత రాజైన అహష్వేరోషు వద్దకు వెళ్ళుటకు ఒక్కొక్క చిన్నదానికి వంతు వచ్చినప్పుడు ఒక్కొక్క చిన్నది రాజు నొద్దకు ఆ విధముగా పోవచ్చుండెను. ఏమనగా ఆ తీరున వారు పరిమళ క్రియలు చేయి కాలము సంపూర్ణమగుచుండెను. ఇప్పుడు రాజు నొద్దకు కన్యకలు తీసుకొని పోబడుతున్నారు అంటే దాదాపుగా ఇక్కడ మనం చూసినప్పుడు సంవత్సర కాలము 6 మాసముల సుగంధ వర్గములతోనూ, స్త్రీల పరిమళ కొరకు మరి వేరు పదార్థములతోనూ స్త్రీలు పరిమళ క్రియలు ముగించి రాజునొద్దకు పోవు వారు 12 మాసములైన తర్వాత వాళ్ళు రాజు వద్దకు తీసుకొని పోబడుతూ ఉన్నారు. ఆ పరంపరలో ఎస్తేరు కూడా అహష్వేరోషు రాజు వద్దకు తీసుకొని పోబడి ఆమె పట్టపురాణిగా అంగీకరించబడుతుంది, రాజు దయను పొందుతూ ఉంది. ప్రియులరా, రాజు వద్దకు ఒక కన్యకను తీసుకొని వెళ్ళాలంటే ఇక్కడ షండులు మొర్దెకై జాతిలో నుండి వచ్చిన ఈ ఎస్తేరు కూడా ఈ యొక్క పరిమళ తైలములతోనూ సుగంధ వర్గములతోనూ ఆమె శుద్ధి చేయబడినప్పుడు, అలంకరింపబడినప్పుడు అంటారు నేను. ఆమె ఆ విధముగా సంవత్సర కాలము ఆ సుగంధ వర్గములతోనూ పరిమళ తైలములతోనూ స్త్రీల కొరకు వేరుగా చేయబడిన ఆ పరిమళ సంభారములతోనూ ఆమె శుద్ధి చేయబడినప్పుడు సపరేట్గా ఉండేవారండి. ఏంటి, ఆ రాజు నొద్దకు తీసుకొని వెళ్ళాలి అంటే వీరిని ఆ తయారు చేయడానికి, వీళ్ళని ప్రిపేర్ చేయడానికి, వీళ్ళను అలంకరించడానికి వీళ్లకు ఒక ప్రత్యేకమైన వారు అక్కడ ఉండేవారు. వారు చెప్పినట్లుగా ఈ కన్యకలు వినాలి. వారు ఏ విధంగా వారు ఆ యొక్క గంధవర్గముల చేతను, అలాగే సుగంధ తైలముల చేతను, ఆ పరిమళ తైలముల చేతను వారిని శుద్ధి చేస్తారు. అనగా ఒక రాజు వద్దకు వెళ్ళాలి అంటేనే, రాజు చేత అంగీకరించబడాలి అంటేనే అంత శుద్ధీకరణ శరీరానికి అవసరమైంది. ఇక్కడ శరీరానుసారంగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు ఆమె ముఖవససే కానీ శరీరమే కానీ మరి ఆమె అంత ఆకర్షణీయంగాను అందంగాను వాళ్ళు ఆమెను తయారు చేస్తారు. అప్పుడు రాజుకు ఆమె పైన ప్రేమ కలుగుతుంది, రాజుకు ఆమె ఇష్టురాలు అవుతుంది. అందరూ కారు, ఎంతో కొంతమందిని రాజుకు ఒక పట్టపురాణి కావాలి.